నవీపేట్ మండల ప్రజలందరికీ నమస్కారం. నేను కె వినయ్. నేను నూతనంగా నవీపేట్ మండలికి ఆ, ట్రాన్స్ఫర్పై రావడం జరిగింది. ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్నాను. ఆ, ప్రజలకు మరియు యువతకి, నాయకులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఆ, అందరూ కూడా ట్రాఫిక్ నియమాలు కంపల్సరీగా పాటించాలా, హెల్మెట్ కంపల్సరీగా ధరించాలా. ఇప్పుడు ప్రజెంట్ సిపి గారి ఉత్తర్వుల మేరకు ఆ, హెల్మెట్ మీద ఆ, స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక వన్ వీక్ పాటు మా వాళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా హెల్మెట్ ధరించాలా ప్రతి ఒక్కరు, అండ్ లైసెన్స్ కలిగి ఉండాలా, ఇన్సూరెన్స్తో పాటు ఆ, అన్నీ ఏదైతే డాక్యుమెంట్ ఏవైతే ఉంటాయో ట్రాఫిక్ సంబంధించిన నియమాలన్నీ పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాము. తర్వాత షాప్స్ కానీ, దాబాలు కానీ, హోటల్స్ కానీ ఏవైనా కూడా, ఆ, కిరాణా షాపులు కావచ్చు, ప్రతి ఒక్కటి దుకాణ సముదాయాలన్నీ డైలీ టెన్ థర్టీ వరకు కంపల్సరీగా క్లోజ్ చేయాలి. లేకపోతే వారిపై కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. నైట్ పెట్రోలింగ్ పార్టీ వాళ్ళు కేసెస్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత దాబాలలో సిట్టింగ్లు ఇవన్నీ కూడా బంద్ చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. లేకపోతే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. ఆ, తర్వాత ఈ మధ్య మైనర్లు కూడా చాలా యాక్సిడెంట్లకు గురి కావడం జరుగుతుంది. మైనర్లకు వెహికల్స్ ఇవ్వడం చట్టరీత్యా నేరం. వాళ్ళ పేరెంట్స్పై కూడా కేసులు నమోదు చేయబడతాయి. మరియు నెంబర్ ప్లేట్ లేని బండ్లు ఎక్కువగా తిరుగుతున్నాయి. దానివల్ల చైన్ స్నాచింగ్ కావడం, దొంగతనాలు జరగడం జ- బాగా జరుగుతుంది. కాబట్టి అవి కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ లేని బండ్లు కనిపిస్తే సీజ్ చేసి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి రాయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నెంబర్ ప్లేట్ని కంపల్సరీగా పెట్టుకోవాలా. మరియు బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగడం నిషేధం. అటువంటి వారిపై కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. ఆ, తర్వాత గంజాయి కూడా, అలాంటి ఏదైనా గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే హండ్రెడ్ డయల్ కానీ లేకపోతే నా నెంబర్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. ఆ, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారి సమాచారం ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకుండా చూసే బాధ్యత పోలీసులది. Thank you. మరియు ఈ మధ్య సైబర్ ఫ్రాడ్ కాల్స్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. వాట్సాప్లలో వీడియో కాల్స్ చేస్తున్నారు. పోలీస్ యూనిఫామ్ వేసుకొని మేము సిబిసిఐడి నుంచి కాల్ చేస్తున్నాము, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ని మాట్లాడుతున్నా, మీ పిల్లల్ని కిడ్నాప్ చేయ, మీ పిల్లలు ఇక్కడ ఉన్నారు, గంజాయితో దొరికిరు, డ్రగ్స్తో దొరికిరు, డబ్బులు వేయండి అప్పుడు వదిలిపెడతామని చెప్పి ఫేక్ కాల్ చేయడం జరుగుతుంది. అట్లాంటి నెంబర్లు ఏది కూడా మీరు నమ్మొద్దు. అలాంటి పోలీస్ ఆఫీసర్లు ఎవరు కూడా అట్లా వీడియో కాల్ చేసి డబ్బులు అడగడం అనేది జరగదు. అవన్నీ ఫేక్ కాల్స్. కాబట్టి అన్నోన్ నెంబర్ నుంచి వాట్సాప్ కాల్స్ వస్తే దాన్ని లిఫ్ట్ చేయొద్దని చెప్పి ఆ, కోరుతున్నాము. తర్వాత న్యూడ్ కాల్స్ అంటే అమ్మాయిలతోటి ఫోన్లు వీడియో కాల్ చేయించి న్యూడ్ కాల్ చేయించి తర్వాత బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. అట్లాంటివి ఏమన్నా జరిగితే ఆ, వెంటనే వన్ నైన్ త్రీ జీరో call చేయండి. తర్వాత ఓటీపీ ఫ్రాడ్స్ కావచ్చు. ఇప్పుడు రుణమాఫీ జరుగుతుంది, రుణమాఫీ చేస్తాం మీకు కేవైసీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పి రైతులకు కాల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అట్లాంటి ఎవరన్నా మీకు ఆ, ఏ బ్యాంకు కూడా కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ చేస్తాము, ఓటీపీ చెప్పండి అని చెప్పి ఎవరికి కూడా అడగదు. అలా ఎవరన్నా అడిగితే అది ఫ్రాడ్గా మీరు భావించి ఆ, వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేస్తే ఒకవేళ మీ అమౌంట్ ఏదైనా పోయినా కూడా ఫస్ట్ వన్ అవరే గోల్డెన్ అవర్ అంటారు. ఆ వన్ అవర్లోనే, అమౌంట్ పోయిన వన్ అవర్లో మీరు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేసి ఆ కంప్లైంట్ రేజ్ చేస్తే మీ అమౌంట్ హోల్డ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సైబర్ ఫ్రాడ్ పట్ల అందరూ జాగ్రత్తగా ఉండాలి. తర్వాత జాబ్స్, జాబ్ ఆఫర్స్ అని చెప్పి, ఇంట్లో కూర్చుండే ఉద్యోగం, మా డబ్బులు వస్తాయి పని చేస్తే అని చెప్పి లింక్స్ వస్తున్నాయి. టెలిగ్రామ్కి కావచ్చు, వాట్సాప్కి కావచ్చు, అన్నోన్ లింక్స్ వస్తున్నాయి. అట్లాంటి లింక్స్ను కూడా ఎవరు కూడా ఓపెన్ చేయ ఓపెన్ చేయొద్దని చెప్పి.